హలో ఎవరివన్, మన ఆడవారి దగ్గర ఖచ్చితంగా వాడలేని లేదంటే పడేసే గాజులు ఉంటే పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. వాటిని పడేయకుండా ఈ దీపావళికి అందమైన గోడకి పెట్టుకునే దీపాలను ఎలా తయారు చేసుకోవాలనేది అయితే తెలుసుకుందాం. దీనికోసం ఒక దారాన్ని తీసుకొని మీకు ఎంత హైట్ అయితే కావాలో అంత హైట్ దారాన్ని తీసుకొని హైట్కి తగ్గట్టుగా మూడు పెడల వరకు కూడా దారాన్ని తీసుకొని కింద నుంచి మీద వరకు కూడాను మీకు హైట్కి తగ్గట్టుగా ఇలా మిడిల్లోన కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ దారాన్ని చిన్న చిన్న నాటు అనేది వేసేసుకొని దీనికి నేను నిండుగా కనిపించడం కోసం పసుపునైతే అప్లై చేశానండి. ఆ తర్వాత గోడకి కానీ లేదంటే మనం కాటన్ పెట్టుకునే పైప్స్ అనేవి ఉంటాయి కదండి, వాటికైనా వీటిని ఇలా సెట్ చేసుకొని మూడు పేటలుగా మనకి ఇలా ఓపెన్ అవుతుందండి దారం. దీంట్లో గాజులు పెట్టేసుకొని ఇటువంటి వాటర్ క్యాండిల్స్ గట్రా మనం చక్కగా పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు ఉండేటప్పుడు కూడా వీటికి మెయింటైన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. వాటర్ క్యాండిల్స్ అనేవి మనకు ఆన్లైన్లో నూట యాభై రూపాయలకి పన్నెండు అయితే వస్తాయి. కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. ఇలా మనం ఇంట్లోనే ఈ దీపావళికి తక్కువ ఖర్చుతోటి మన ఇంటిని చాలా బాగా అలంకరణ చేసుకొని అందంగా మార్చుకోవచ్చు. Thank you.